వాగు మొత్తం పూడిపోయింది మేడం.
వాగు పూడ్చారు.
దీనికి అటు కూడా వాగు ఉంది మేడం. అటు వాటర్ పోవడానికి అసలు లేదు.
బైపాస్.
మీరు ఇటుకుంటే ఆ సైడ్కి పోవచ్చు.
సరే, నేను చూస్తాను. అటు
ఆ సైడ్కి పోవచ్చు.
అటు వెళ్దాం ఎంఆర్ఓ గారు, అటు వెళ్దాం.
సార్, మీరు అటు కిందగా తీసుకొస్తే.
అందరికీ నమస్కారం. ఈ మొంథా సైక్లోన్ ఇంపాక్ట్ లో PALNADU జిల్లాలో రాత్రి పది గంటల నుంచి మార్నింగ్ పది వరకు యావరేజ్గా ఎయిటీ సిక్స్ ఎంఎం వర్షం పడింది. ఎక్కువగా మనకి చిలకలూరుపేట కాన్స్టిట్యుయెన్సీలో, అది కూడా చిలకలూరుపేట టౌన్లో రెండు వందల ఇరవై ఎంఎం దాదాపు రికార్డ్ అయింది వర్షం. సెకండ్ హైయెస్ట్ ఎడ్లపాడులో నూట డెబ్బై ఎంఎం, నాదెండ్లలో నూట ముప్పై ఎంఎం. సో ఈ మూడు ఏరియాస్లో ఎక్కువ రికార్డ్ అయింది వర్షం. అది కూడా అతి తక్కువ టైంలో హెవీ రెయిన్ఫాల్ వచ్చిన వల్ల కొన్ని ఏరియాస్లో వాగు, స్ట్రీమ్స్ ఓవర్ఫ్లో అయినాయి. కొన్ని చోట రిసి పొలాలకి కూడా నీళ్ళు వచ్చేసింది. కానీ ఇప్పుడు నేను ఈ అంతా టౌన్ విజిట్ చేశాను, ఎడ్లపాడు విజిట్ చేశాను, నేషనల్ హైవే దగ్గర ఉన్న స్టాగ్నేటెడ్ వాటర్ అంతా విజిట్ చేశాను. దాదాపు నైంటీ పర్సెంట్ వరకు రిసీడ్ అయిపోయింది. ఇంకా వన్ అవర్లో ఈ ట్రాఫిక్ రాకపోవడం కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గత మూడు రోజు నుంచి ఆనరబుల్ సీఎం గారు కూడా ప్రతి రెండు గంటకి టెలికాన్ఫరెన్స్ పెట్టి అందరు జిల్లా కలెక్టర్స్కి అప్రమత్తం చేశారు. కాబట్టి ఈ ఏరియాలో కూడా డ్రైన్ అవుట్ఫాల్ డ్రైన్ క్లియరెన్స్ అంతా చేయడం జరిగింది. కాబట్టి వాటర్ ఫాస్ట్గా వెళ్ళిపోయింది. దీంతో పాటు ఫీల్డ్ స్టాఫ్ అందరూ, అగ్రికల్చర్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, మన తహసీల్దార్స్, విఆర్ఓస్, ఎం ఎంపీడిఓస్ అందరూ ఫీల్డ్లోనే ఉన్నారు. పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ కూడా అందరూ ఫీల్డ్లోనే ఉన్నారు. ఎక్కడైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వెంటనే దాన్ని రిజాల్వ్ చేస్తున్నాము. ఎన్హెచ్ సంబంధించి కూడా ఊరు వాసులు నాకు కొన్ని ఇష్యూస్ రేస్ చేశారు. ఈ డ్రైనేజ్ చాలా చాలా నేరోగా ఉంది, దానికి వాళ్ళు సరిగా ఏర్పాటు కూడా చేయలేదు, ఒక వాల్ కూడా కట్టారు. కాబట్టి నేను కూడా ఎన్హెచ్ అథారిటీస్తో మాట్లా మాట్లాడి దానికి పరిష్కారం చేయడానికి చర్యలు తీసుకుంటాను.
ఎక్స్క్యూజ్ మీ, ఇవి ఈ డ్రైన్ హైవేకి వచ్చేసరికి బాగా డౌన్ చేశారు మేడం ఇక్కడ.
అవును.
అది డౌన్ చేయడంతో పాటు మెయిన్ డ్రైన్ ఉంది వాళ్ళది.
ఉమ్.
గతంలో దానికి నేరోగా దానికి దాంతోనే ఉంది.
ఉమ్.
అది కట్ చేసేసి వీళ్ళు ఇటు సైడ్ చేశారు.
ఉమ్.
ఇవాళ ఒక్కరోజు తుఫాను వల్ల వచ్చిందని మాత్రం కాదు, మామూలుగా ఇది పొంగినా సరే, కట్టలు తెగినా సరే చాలా ఇప్పుడు ఈ ఫ్లడ్ మొత్తం ఇక్కడికి వచ్చే ప్రమాదం ఉంది.
ఉమ్.
మరి భవిష్యత్తులో ఎలాంటిది తీసుకుంటారు?
అవును, ఈ రోజు రైతులు అందరూ వచ్చి నాకు ఈ ఇష్యూ గురించి చెప్పారు. ఇంతకు ముందు కూడా ఈ అసలు స్ట్రక్చరల్గా వాళ్ళు సరిగా చేయలేదు. అప్పుడు ఎన్హెచ్ వాళ్ళ హైవే కన్స్ట్రక్ట్ చేసినప్పుడు కూడా వాళ్ళని పిలిపించి మాట్లాడతాము, వాళ్ళు ఎలా ప్లాన్ చేశారు ఏంటి చెక్ చేసుకుని తగిన చర్యలు తీసుకుంటాము.
అదే గ్రామాల్లో కూడా సర్వీస్ రోడ్ ఎమ్మటి డ్రైనేజ్ లేదు, అది సమస్య ఎక్కువ ఉంది అది.
అవును, మాట్లాడతాను.
Okay, thank you.